కార్యవర్గాన్ని ఎట్లా తెచ్చుకుంటాము, వ్యవస్థ నిర్మాణం ఎట్లా చేసుకుంటాం, జిల్లాలో కార్యక్రమాలు ఎట్లా చేస్తాం కూడా చాలా విషయాలు చెప్పింది. కానీ ఒకే ఒక్క అంశం, మీరందరూ కూడా పత్రికలుగా, ప్రింట్ మీడియాగా, ఎలక్ట్రానిక్ మీడియాగా ఒక అద్భుతమైన సహకారాన్ని ఇచ్చినారు. మీ అందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందన తెలియజేస్తా ఉన్నా. మీ సహకారంతో ఇవాళ నాలుగు కోట్ల మంది ప్రజలు తెలంగాణ ఇంటి పార్టీ వచ్చిందని ఇవాళ తెలుసుకునే అవకాశం వచ్చింది. ఎందుకో మరి సీతకన్ను ఎందుకు పడిందో మాకు తెలియదు, కానీ ఈనాడు అనేటువంటి పత్రిక ఈ మొత్తం పేజీల్లో ఎక్కడన్నా చూడండి, ఒక్క అక్షరం అంటే ఒక్క అక్షరం, ఒక్క అక్షరం అంటే ఒక్క అక్షరం చూడండి. ఏ ఏ ప్లేసుల్లో అయినా కానీ ఒక్క దగ్గరైనా చూడండి, ఎక్కడైనా కనీసం ఒక వార్త. పదిహేను వేల మంది ప్రజలు ఒక దగ్గర కుప్పబోసి యావత్ తెలంగాణలో మా రాష్ట్రంలో మా రాజ్యం కావాలని కొట్లాడుతున్న దాని మీద ఒక్కటంటే ఒక్క వార్త లేదు చూడండి. ఎన్నో వార్తలు నిజానికి తెలంగాణ సమాజానికి రోజువారీగా కనెక్ట్ అయ్యడం చాలా తక్కువ, అయినప్పటికీ వారి ప్రాధాన్యతలు వారి. అందుకోసమే ఇవాళ ఒక ఉద్యమ పార్టీగా, ఒక బలమైన గొంతుగా ఈనాడు యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ ఇవాళ ఒక బహిరంగ లేఖను వారికి రాసినాం. ఈ బహిరంగ లేఖలో స్పష్టంగా కొన్ని ప్రశ్నలు తలెత్తినట్టుగా చెప్పినాం. దాన్ని మీకు సభాముఖంగా వినిపిస్తా. ఇది యావత్ ప్రపంచానికి తెలియజేయాల్సిన బాధ్యత ఉన్నది. నేను ఇది కేవలం వ్యక్తిగతంగా రామోజీరావు గారి మీద విమర్శ చేయడానికి కాదు, చాలా సంస్కారంగా పత్రికా విలువలు ఏ రకంగా దిగజారిపోతున్నాయి తెలంగాణలో, మీరు మీ మీరు మీ పత్రికా యాజమాన్యంగా మీకు అవసరం వచ్చినప్పుడు ఎంత ప్రాధాన్యతని అనవసర విషయాలకు ఇచ్చున్నారు, అవసరమైన విషయాలు మీరు ఎట్లా థాట్ పోలీసింగ్ చేసినారని చెప్పేదానికోసం కూడా స్పష్టంగా చెప్పినాం. ఉద్యమ సమయంలో తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి పత్రిక ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఈనాడు పత్రికనే. అయినప్పటికీ వారిని ఏనాడు కూడా డిస్టర్బ్ చేయకుండా ఇప్పటిదాకా నడిపించుకుంటూ వచ్చినాం. ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత సడన్గా చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఏ ఉమ్మడి రాష్ట్రంలో అయితే ఏ వార్త రాయడానికి తెలంగాణ ఉద్యమకారుల గురించి మనసొప్పనటువంటి అవకాశం ఉన్నటువంటి రామోజీరావు గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇదే ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో పడుకున్నా, ప్రగతి భవన్లో ముచ్చట చెప్పినా, లేకపోయింటే ఇంక ఏ పని చేసినా వారి అల్లుడు కొడుకు ఎవరు చేసినా కవిత చేసినా తాటికాయ అక్షరాంతరుడు రాసేటువంటి అయ్యా రామోజీరావు గారు, ఇవాళ బయట మీ గాజు మేడ నుంచి బయటికి చూడండి, తెలంగాణ నేల మీద వాడల్లో గ్రామాలలో చిరకాలం ఇవాళ దొర దొరగడి ఆనవాలుగా మిగిలినటువంటి ఈ పద్ధతిని నిరసిస్తూ తామంటూ ఒక వ్యవస్థగా నిర్మాణం కావడం కోసం ఇంటి పార్టీగా ముందుకు వస్తున్న వైనాన్ని గమనించండి, సామాజిక శక్తుల యొక్క పురోగమనాన్ని గమనించండి అని చెప్పేసి తెలియజేస్తూ వారిని ఒకటే మాట చివరిగా అన్నాం, కటింగ్ ప్లేయర్ పార్టీగా ఇప్పటికే కేసీఆర్ టీఆర్ఎస్ చాలా అన్ని పత్రికల మీద ఆంక్షలు చెప్తున్నప్పుడు మేము కూడా ఆంక్షలు విధించదలుచుకోలేదు, కానీ మీ సంస్కారానికి వదిలేస్తాం, మీ స్పందన తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీ మీదనే ఉన్నది. ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు తెలంగాణ సమాజంలో? నిజంగానే తెలంగాణ ఇవాళ నాడు చదివినటువంటి వాళ్ళు మన ఇంటి పత్రిక వార్త మన ప ఈనాడులో రాకపోతే మనం ఎందుకు ఈ పత్రిక కొనాలంటే మీరు ఏం చేయగలుగుతారు? ఎందుకు కొనాలి, ఎందుకు నడవాలి ఈ పత్రిక అని అంటే రేపు ఈ పత్రిక భవిష్యత్తు ఏమిటి? అందుకోసమని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా బహిరంగంగా తెలంగాణ ప్రజలకు స్పందన తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కేటగారికలు ఉన్న అంశాన్ని కూడా స్పష్టంగా చదువుతాను.